Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ, దోశ, వడ, పొంగనాలు, గారి, ఉప్మా ఇలా దేనిలోకైనా మంచి కాంబినేషన్గా ఉండేటువంటి పల్లీలు లేకుండా ఉడిపి హోటల్ నీరు చట్నీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి కాడలతో ఉన్నటువంటి ఫ్రెష్ కొత్తిమీర ఒక గుప్పెడు, మనం ఎంత కొత్తిమీరని తీసుకున్నామో దానిలోకి సగానికి పుదీనాను కూడా వేసుకొని కొత్తిమీర పుదీనా అన్నవి రెండు కలర్ చేంజ్ అవ్వకుండా ఒక్క నిమిషం వేపుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి మన రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను తీసుకొని ఈ పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం తెల్లగా వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేగిన వాటిని కూడా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజ్ ఆనియన్స్ రెండును వేసుకొని ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి, మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వవసరం లేదనమాట. అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకున్న తర్వాత దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఒక్క నిమిషం వేపుకొని వీటిని పొయ్యి అన్నది ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, చింతపండు ఉంది కదా, వీటిని వేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, అదే పచ్చడి పప్పు అంటాం కదండి, దాన్ని వేసుకోవాలి. తర్వాత దీనిలోకి త్రీ టేబుల్ స్పూన్ ఫైన్గా చాప్ చేసినటువంటి ఫ్రెష్ కొబ్బరిని కూడా వేసుకుని రుచికి అనుగుణంగా ఉప్పు వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ నలగడానికి సరిపడా వాటర్ని వేసుకుని ఇది కొంచెం కోర్సుగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని పల్స్ మోడ్లని మూడు నాలుగు సార్లు మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకోవటం వల్ల మనకి కొత్తిమీర, పుదీనా అన్నది కనబడుతూ ఉంటుంది కదా. ఇలా చేసుకోవటం వల్లే ఈ chutney టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకున్నటువంటి చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం పచ్చడి పట్టుకున్నటువంటి మిక్సీ జార్లో కొంచెం వాటర్ అన్నది వేసుకుని ఆ వాటర్ని కూడా ఈ చట్నీలోకి వేసుకోవాలి. ఇలా వాటర్ని కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుని దీనిలోకి తాలింపు పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి కొంచెం ఆయిల్ అన్నది వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు సగానికి తుంచుకున్నటువంటి ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకును వేసుకుని తాలింపుని బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్నటువంటి తాలింపుని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకొని బాగా కలుపుకోవటమేనండి. నేనైతే ఈ చట్నీని ఇడ్లీతో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ హోటల్ స్టైల్ ఉడిపి neeru chutney మీకు నచ్చిందా? అయితే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.